Hello hi everyone, welcome back to my YouTube channel. ఈరోజు చెప్పుకున్న సీల్ ఏంటో అంతే తెలిసిందే కదండి. ఈరోజు చెప్తాం చాలా బాగుందండి. ఎపిసోడ్ ట్విస్ట్ మాత్రం భలేగా ఉంటుందండి. ఇంక ఈరోజు చూసుకున్నట్లయితే ఆ ప్రభావతి అయితే మీననైతే ఇంకా డబ్బుల విషయంలో అయితే ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. అంటే నీవు పుట్టింటి నుంచి ఏం తీసుకొచ్చావు ఏం లేదనేసి అని అంటూ ఉంటే మరి దానికి మీనా ఏ విధంగా సమాధానం చెప్తుంది. అంతేకాకుండా బాలు కూడా మీననే నిందిస్తూ ఉన్నందుకు మన మీనా కూడా ఏ విధంగా రియాక్ట్ అవుతుంది. అంతేకాకుండా బాలు అయితే తన అంటే తనకు చేయనీకి ఏ పని లేక అయితే రోడ్డు పట్టుకొని తిరుగుతూ ఉన్నప్పుడు మరి బాలుకి మళ్ళీ పని దొరుకుతుందా లేదా అనే విషయాన్ని కూడా చూడాల్సి ఉందని. మరోవైపు చూసినట్లయితే ఇంకా రో అంటే రోహిణికి అయితే అంటే దినేష్ అయితే కాల్ చేసి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. మరి రోహిణి విషయాన్ని మరి ఇంట్లో వాళ్ళు ఏ విధంగా కనుక్కుంటారు అనే విషయాన్ని కూడా మనం ఈరోజు చూడాల్సి ఉందని. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్ అయితే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోద్దాం. నిన్న సీరియల్ కండిషన్ భాగంగా విన్నట్లయితే ఇంకా బాలు ఉన్న మీనైతే లోపలికి వస్తూ ఉంటారు కదా. ఇంకా బాలు రావడంతో మీనతోటి ఇలా అంటూ ఉంటారు, ఏదో నేను మీ మా అమ్మ ముందు మీ పుట్టింటి వాళ్ళని పొగిడానేసి ఏం సంబరపడిపో మాకు, నేను కేవలం మా నాన్న మీద ఉన్న గౌ గౌరవంతో అలా చేశాను, అంతేగాని నీ మీద ప్రేమతోటి కాదు అనేసి అంటుంటా. అయినా నువ్వు ప్రతి ఒక్కదానికి అన్నిట్లో దూరుతావేంటి, బండి లేనని విషయము మా నాన్నకు తెలిస్తే ఎలా కంగారు పడతాడు, మా నాన్న ఆపరేషన్ కోసానికే కదా నేను కారు నా సొంత కారు అమ్మేశాను, అంతేకాకుండా అద్దె కారు తీసుకుంటే గొడవ అయ్యేసి అది కూడా పోయింది, ఇప్పుడు నేను ఏ పని లేకుండా ఖాళీగా ఉన్నాననేసి కదా. కానీ ఆ ఇంట్లో ఈ విషయం గురించి ఇంట్లో ఎవరికి తెలియదు, ఒకవేళ తెలిస్తే అన్నీ నీ వల్ల సమస్యలు వస్తాయి, అసలు అయింది నువ్వే తీసుకొస్తావు, నువ్వు నా జీవితంలోకి వచ్చిన కాంచెలు అన్నీ నీ వల్ల సమస్యలు ఎదురవుతున్నాయి అనేసి అయితే బాలు అయితే మీనని అంటూ ఉన్నాను. అది కాదండి, మామయ్యకు ఇది కూడా తెలియకుంటే చాలా కంగారు పడిపోతారు కదా, అంటే ఆల్రెడీ మా నాన్న సిచ్యువేషన్ ఏంటో తెలుసు కదా, అయినా మళ్ళీ ఎందుకు నాన్నకు చెప్పాలనేసి అంటున్నావు, నేను ఏదో ఒక పనిలో అంటే చేసేదాకా నువ్వు మా నాన్నకి చెప్పకూడదు అనేసి అయితే అంటూ ఉంటాడు బాలు. అప్పుడే మీనా కూడా అలే అలాగే బాలు నేను చెప్పనులే అనేసి, చూసావా మా అమ్మ ఒక వారం రోజులకే ఇంట్లో పని అంటే డబ్బులు ఇవ్వకపోతే ఏ విధంగా కేకలేస్తుందో, అలాంటిది నాకు పని లేదు ఇంకా నాకు ఏ పని చేయలేను అన్న విషయం తెలిస్తే ఇంకా ఊరుకుంటుందా, ఇంకా మన ఇద్దరిని మూడు పూట్ల తిండి ఎలా పెట్టాలనేసి అరుస్తూ ఉంటుంది, అది గమనించావంటే అంటే చూశాను, సరే ఇంకైతే నేను ఏదో ఒక పని వెతుక్కుంటాను కానీ నువ్వు నా గురించి ఏం ఆలోచించమాకు, అసలు నేను నిన్ను ఏం పట్టించుకోవట్లే, నేను కేవలం మా నాన్నగారు ఉన్న అభిమానంతో నేను తీసుకొచ్చాను కానీ నీకు నాకు ఏ సంబంధం లేదు అన్నట్టుగానే బాలు మా మాట్లాడుతూ ఉంటే మీనా దానికి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇంకా సరే మీ అమ్మగారు ఇచ్చిన వాళ్ళ ఉంగరం నాకెందుకు, పరాయి వాళ్ళ సొమ్ము నా కోసం లేదనేసి అయితే ఇంకా బాలు అయితే తన చేతిలో ఉన్న రింగు తీసైతే మీనాకైతే ఇచ్చేస్తూ ఉంటాడు. ఇంకా ఇక్కడ చూసినట్లయితే హాల్లో అయితే ఇంకా రోహిణి ఫోన్ అయితే మోగుతూ ఉంటుంది. అప్పుడే మౌనిక వచ్చేసి ఫోన్ తీయబోతూ ఉంటే అయినా పరాయి వాళ్ళ ఫోన్ ఎందుకు తీయడం అనేసి అయితే ఇంకా వెంటనే రోహిణి అయితే వదిన అనేసి పిలుస్తూ ఉంటుంది. పిలవడంతో ఇంకా రోహిణి వచ్చేసి కాల్ చూస్తూ ఉంటుంది. అది చూసరికి దినేష్ కాల్, అమ్మో తన ముందు మాట్లాడితే ఎక్కడ దొరికిపోతారనేసి కాల్ కట్ చేస్తూ ఉంటుంది. అప్పటికే మౌనికకైతే ఏంటి వదిన అలా కాల్ కట్ చేశారు అంటే ఏదో కస్టమర్ కేర్లే అంటే అది కస్టమర్ కేర్ నెంబర్ లాగా లేదు కదా వదిన అంటే నా కాస్మెటిక్ సంబంధించినవి అవి ఇవి కొనమనేసి ఫోన్ చేస్తారు మౌనిక, అందుకనే నేను ఎందుకు చిరాకు పడమనేసి కట్ చేశాను అనేసి అని ఇంకా అక్క మౌనిక దగ్గర నుంచి అయితే తప్పించుకుంటా ఉంటుంది రోహిణి. ఇంక ఇక్కడికి వచ్చేసి అప్పుడే దినేష్ అయితే ఏంటి దీనికి బొత్తిగా భయం లేకుండా పోయిందే, నేను కాల్ చేస్తే కట్ చేస్తుంది ఏంటి అనేసి అయితే ఇంకా దినేష్ అయితే అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా రోహిణి అయితే తన గదిలోకి వెళ్ళేసి డోర్ లాక్ చేసుకుని అయితే దినేష్కి అయితే కాల్ చేస్తూ ఉంటుంది. నా ఈ మాత్రం భయం ఉందిలే అనేసి అయితే దినేష్ అయితే అనుకుంటూ ఉంటాడు రోహిణితోటి. ఏంటి రోహిణి అలియాస్ కళ్యాణి, ఏంటి ఇంక నీ విషయం ఇంట్లో బయటపడలేదా, అందుకనే మాట్లాడుతున్నావు కదా, ఏంటి అసలు నీకేం కావాలి, నువ్వు అలా మాట్లాడకు, నాకు అలా మాట్లాడితే ఉంటే నాకు చెవులో నువ్వు నీ మాటలు వింటే అమృతంలాగా ఉండాలి కానీ విషంలాగా ఉండకూడదు. చాలే ఎందుకు ఫోన్ చేసావు అసలు, అయింది నన్ను ఎందుకు ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నావు, నువ్వు చేసిన పనికి నిన్ను బ్లాక్మెయిల్ చేయడం కాదు, అసలు అయింది ఇంట్లో నీ విషయం ఎప్పుడో చెప్పాల్సింది, అయినా నేను యాభై వేలు పంపించమంటే ఇరవై పాతిక వేలు పంపించావేంటి, నాకు డబ్బులు కావాలి అనేసి ఇంకా రోహిణి అయితే బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు దినేష్. నా దగ్గరే లేవు ది నా దగ్గర లేవు దినేష్ అంటే, లేదు లేదు లే నా దగ్గర నీ దగ్గర డబ్బులు ఉంటాయి, నాకు పంపించాలి, నా నీ దగ్గర డబ్బులు విషయం లేని విషయం నా ఖర్చులు తెలియదు కదా అనేసి అంటూ ఉంటాడు దినేష్ అయితే. ఇంకా అలాగే అయిపోయింది. ఇంకా తననైతే బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటూ ఉంటాడు. ఈ విషయం నువ్వు చేసిన పనికి నీకు ఇంకా ఇంట్లో ఎప్పుడో చెప్పాల్సింది, కానీ నువ్వు బంగారు బాతు అనే విషయం నేను గ్రహించేసి నేను ఎవరితో చెప్పకుండా నేను ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నాను అన్నట్టుగా దినేష్ మాట్లాడుతూ ఉంటాడు. నాకు ఎలాగైనా మొన్న ఇరవై ఐదు ఇప్పుడు యాభై మొత్తం డెబ్బై ఐదు వేలు పంపించు అనేసి అయితే ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు ఇంకా దినేష్. అప్పుడే రోహిణి వీడి బారి నుంచి నేను ఎలా కా తప్పించుకోవాలి, ఇన్ని డబ్బులు ఇప్పుడు ఎలా చే తనకి ఎలా పంపించాలన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూసినట్టయితే బాలు అయితే ఇంకా తనకు జాబ్ లేదు కదా, అంటే తన కారు పోయింది, తను ఆల్రెడీ అద్దె తీసుకున్న కారు కూడా పోతుంది కదా, ఇంకా ఎవరి దగ్గరనైతే ఇంకా కారు మళ్ళీ డై కార్ డ్రైవర్గా అనేసి సెర్చ్ చేస్తూ ఉంటారు. ఒక ఏజెన్సీ దగ్గరికి అయితే వచ్చి మాట్లాడుతూ ఉంటాడు బాలు అయితే. ఏంటి బాలు ఇలా వచ్చావేంటి, ఎప్పుడు బిజీగా ఉంటావు కదా, అసలు రానే రావు కదా అంటే, ఇప్పుడు ఏం పనిలేదు సార్, అందుకనే ఇప్పుడు ఇలా వచ్చాను, అయినా నువ్వు ఎప్పుడు ట్రిప్లకి వెళ్తూ ఉంటావు కదా బాలు అంటే, మీకు తెలిసిందే కదా నా సొంత కారు మా నాన్న కోసానికి తాకట్టు పెట్టాను, ఇంకో కారు అద్దె తీసుకున్న కారేమో ఆ ఏజెన్సీ వా అతను తీసేసుకున్నాడు, ఇంకా నాకు ఇప్పుడు ఉపాధి లేకుండా పోయింది, మీ దగ్గర ఏదైనా ఉంటే చెప్పండి, నేను కారు చేసి తీసుకొని డ్రైవర్గా చేస్తానంటే, లేదు లేదు బాలు అంటే నాకు పని అవసరం ఉంది కానీ నీకు మాత్రం ఇవ్వను అంటే, ఎందుకు, ఆ ఏజెన్సీ అతను కాల్ చేసి చెప్పాలే నువ్వు అతన్ని కొట్టావట కదా అంటే, మా నాన్న గురించి అలా మాట్లాడితే మరి కొట్టకుండా ఏం చేస్తాను, అదే ఆ బాలు నేను దగ్గర ఉన్న ఆవేశం అనేసి అంటూ ఉంటాడు అతను ఏజెన్సీ అతను. సార్ మీకైతే ఇస్తారా ఇవ్వరా అనేసి అయితే పొగరుగా మాట్లాడుతుంటాడు బాలు. నేనైతే ఇవ్వను సార్, ఎందుకంటే మా ఈ ఏజెన్సీలో ఉన్న కార్స్ అన్నీ ఆ ఏజెన్సీ దగ్గర నుంచి వెళ్ళే తీసుకొచ్చాం ఫైనాన్షియల్‌గా. ఇప్పుడు నీకని తెలిసిందంటే ఈ కారు కూడా లాగేసుకుంటాడు అనేసి అయితే అతని ఏజెన్సీతో చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా బాలు అయితే ఇంకా సెర్చ్ చేస్తూ ఉంటాడు. అంతలోనే తనకు అంతలోనే ఇంకా ఇక్కడ చూసినట్లయితే ఇంకా బాలు అయితే అంటే ఇంకా వెతుకుతూ ఉండేసరికి తనకు వాళ్ళ ఫ్రెండ్ కనబడుతూ ఉంటాడు. ఏంటి బాలు అంత హడావుడిగా వెళ్తున్నావు, ఏమైంది అనేసి అన్నట్టుగా మాట్లాడుతుండు. ఏం లేదురా, నాకు ఇప్పుడు నా కార్ లేదు కదా, సీజ్ తిన్న విషయం మా ఇంట్లో ఎవరికి తెలియదు. ఇప్పుడు నేను ఏదో ఒక కారు వెతుక్కొని నేను డ్రైవర్గా సెట్ కావాలి అంటే ఈ ఇంతగానం డ్రైవర్ కోసం చాలామంది వెతుకుతున్నారు బాలు, నీకు ఎందుకు దొరకట్లేదు అంటే ఆల్రెడీ ఆ ఏజెన్సీ అతను అన్ని అందరికీ ఫోన్ చేసేసి నాకు డ్రైవర్గా జాబ్ ఇవ్వద్దని చెప్పేశాడట. అంటే చూసావా బాలు, నీ ఆవేశం చూడు, ఆవేశం తీసుకున్న పనికి ఏ విధంగా నీకు ఇప్పుడు ఉపాధి లేకుండా పోయిందంటే ఇది కాకపోతే వేరే ఈ ఊరైన వాళ్ళ వాని అవ్వసొత్తా అన్నట్టుగా బాలు మాట్లాడుతూ ఉంటారు. సరే బాలు నేను ఎప్పటికో సరే అనేసి వెళ్ళిపోతాను. ఇంకా బాలు అయితే నేను ఎలాగోలా చూసుకుంటానులే, నువ్వేం నాకు కంగారు పడమాకు అనేసి తన ఫ్రెండ్తో చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంక ఇక్కడ చూసినట్లయితే మీనా మీనా అయితే ఇంకా అక్కడ కిచెన్లో అన్నీ సర్దుతూ ఉంటుంది. అప్పుడే తనకి వాళ్ళ అత్తయ్య గారికి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో ఏంటి మీనా చెవులు వినబడట్లేదా ఏంటి అంటే, అత్తయ్య అది మీ ఫోన్ కదా అనేసి మీనా అంటే ఫోన్ వస్తే తెచ్చి ఇవ్వాలి కదా అంటే, మీరే వస్తు మీ మీ ఫోన్ ముట్టుకోద్దని చెప్పారు కదా అత్తయ్య అనేసి అంటూ ఉంటుంది మీనా. సరే అనేసి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది ప్రభావతి. ఏంటి మ్యామ్ మీరు ఉన్నారా ఇంట్లోనే, సరుకులు తీసుకొచ్చాను, సరుకులు కట్టి మీ ఇంటికి తీసుకొస్తాను అనేసి అయితే చెప్తా ఉంటారు సరుకులు అతను. డబ్బులు ఎంత అయ్యాయి అనేసి ప్రభావతి అడిగితే ఎనిమిది వేలు అయ్యాయి అనేసి చెప్తా ఉంటాడు. ఎనిమిది వేలు అయ్యాయా అనేసి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి. సరే సరే ఇంట్లోనే ఉన్నాంలే తీసుకొని రా అనేసి చెప్పేస్తూ ఉంటుంది ఆ కస్టమర్కి. అంతలోనే చూడు ఇప్పుడు ఏడి వాడు డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయాడా అంటే, ఏమో అత్తయ్య నాకేం చెప్పలేదు. ఏం చెప్పలేదంటావేంటి, డబ్బు ఇంట్లోకి సరుకులు వస్తాయని చెప్పాను కదా, డబ్బులు ఇచ్చేసి వెళ్తానన్నాడు కదా అంటే, నాకేం చెప్పలేదు అత్తయ్య, ఏమి ఇవ్వలేదు అంటే, మరి ఇప్పుడు ఎలా ఎలా కట్టాలి, ఇప్పుడు అతను వచ్చి ఇంటి ముందర ఉంటే నేను డబ్బులు ఇవ్వకుంటే ఎలా, ఎప్పుడు ఇంతే, ఏంటి మొన్న మీ పండగకి వెళ్ళినప్పుడు మీ ఇంట్లో వాళ్ళంతా మన దగ్గర ఉన్న డబ్బులన్నీ ఊడ్చేశారా ఏంటి, దివాళికి అని బట్టలు అనేసి ఇంట్లో కాకర వాళ్ళనేసి అవి ఇవన్నీ వారి చేత కొనిచ్చారా అంటే, ఏంటి అత్తయ్య అలా మాట్లాడుతున్నారు, మా అమ్మ వాళ్ళు ఏం పేదవాళ్ళు వచ్చా కానీ మరీ అంత పేదరికం మేము బతకట్లేదు, మా అమ్మ కష్టపడి తను పోషిస్తుంది మమ్మల్నికి, తను తీసుకొచ్చిన డబ్బులతోటే పెడుతుంది, కానీ మీ మీ అల్లు మీ అబ్బాయి దగ్గర డబ్బులను తీసుకొని పని చేస్తుంది అనేసి అన్నట్టుగా మాట్లాడుతుంది మీనా. ఇంకా ఆ మాటలకైతే ప్రభావతి చాలానే రోషం ఉందే, కానీ డబ్బులు ఇచ్చే విషయం అయితే తెలియదు, ఇప్పుడు ఇది ఎలా కట్టాలి అనేసరికి అటువైపు నుంచి రోహిణి వచ్చేసి, అత్తయ్య నందులో కొన్ని కాస్మెటిక్స్ కూడా ఉన్నాయి, ఇప్పుడు చూడు వాడైతే డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయాడు అనేసి, ఒక నిమిషం ఆగత్తయ్య అనేసి నా కాస్మెటిక్స్ సంబంధించిన డబ్బులు అనేసి రోహిణి అయితే ఇచ్చేస్తూ ఉంటుంది. చూసావా రోహిణి మొన్న కూడా ఇచ్చేసింది ఆల్రెడీ, ఇప్పుడు మళ్ళీ తనకు తన డబ్బులు ఉన్నాయనేసి కొన్ని కాస్మెటిక్స్ ఉన్నాయని వాటికి కూడా డబ్బులు ఇచ్చేసి వెళ్ళింది. మీరు చూడండి ఇద్దరు డబ్బులు ఇవ్వకుండా ఇంటి మీద తినేద్దామనేసి అనుకుంటున్నారు అనేసి ప్రభావతి అయితే తన నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఆ మాటలకైతే మీనైతే సరే అత్తయ్య, ఇప్పుడు మీకు కావాల్సిన డబ్బులే కదా, నేను తీసుకొస్తాను అనుకుంటే అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా తన దగ్గర ఉన్న గాజులు అయితే తాకట్టు పెట్టడానికైతే ఒక గోల్డ్ షాప్కి వస్తుంది. కానీ అక్కడ గోల్డ్ షాప్ క్లోజ్ అయి ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న ఒక తన తెలిసిన ఒక పిండితో అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ గోల్డ్ షాప్ ఉంటుంది కదా పిండి, ఏమైంది అనేసి అడుగుతూ ఉంటే ఇంకా లేదు వాళ్ళు క్లోజ్ చేసి వన్ వీక్ అవుతుంది అనడంతో ఇంకా తనైతే తన తమ్ముని కాల్ చేసేసి, అరే నువ్వు ఇక్కడ రారా, మా ఇంటికి వెళ్ళకుండా నేను ఇక్కడ ఉన్నానని చెప్తా ఉంటుంది. ఏంటక్క ఏం కావాలి అంటే, నాకు ఈ గోల్డ్ ఈ గోల్డ్ తాకట్టు పెట్టేసి కొన్ని డబ్బులు కావాలి అనేసి అడుగుతూ ఉంది. ఎందుకక్క నీకెందుకు, మళ్ళీ మీ అత్తయ్య గారు ఏమైనా అంటారా అంటున్నారా అనేసి వాళ్ళ తమ్ముడు అడుగుతూ ఉంటే, అవన్నీ పక్కన పెట్టా, నాకైతే నీకు తెలిసిన షాప్ దగ్గరికి వెళ్ళి డబ్బులు అయితే తీసుకున్నా అనేసి అయితే వాళ్ళ తమ్ముడికైతే ఆ గోల్డ్ ఇచ్చేసి అయితే డబ్బులు తీసుకురమ్మని చెప్తా ఉంది. ఇక్కడ చూసినట్లయితే బాలు అయితే ఇంకా తన జాబ్ కోసానికైతే వెతుకుతూ ఉంటాడు. అతనే ఒక ఒక వ్యక్తి అయితే తను కనబడుతూ ఉంటాడు. అతను పిలిచేసి ఏంటి బాలు ఏం చేస్తున్నావు అనేసి అని అడుగుతూ ఉంటాడు. ఇంకా మరి బాలుకు బాలుకు మరి మళ్ళీ డ్రైవర్గా జాబ్ దొరుకుతుందా, మరి ఇటు మీనా డబ్బులు తీసుకొచ్చినందుకు వాళ్ళ అత్తయ్య ఏ విధంగా రియాక్ట్ అవుతున్న విషయాన్ని మనం రేపు ఎపిసోడ్ చూద్దామండి. ఇదే ఈరోజు Video. మీకు కనుక నా Video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ చేయండి. Subscribe to my channel. Thank for watching.